Hi viewers, welcome back to Lavanya randoms. మనం శ్రీ డిజైనర్ బొటిక్లో ఉన్నామండి ఇవాళ. సో లాస్ట్ టైం మనం వీడియో పెట్టున్నాం కదా, మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో పెట్టున్నాము నీ లెంత్ Frocks. అండ్ ఇవాళ కూడాను అదే ప్రైస్ రేంజ్లో అండ్ ఆల్సో కొన్ని మోడల్స్ కూడా యాడ్ అయ్యాయి. మీరైతే క్లియర్గా చూడండి లాస్ట్ వరకు, మంచి మోడల్స్ అండ్ మీరు పెట్టదగినటువంటి ప్రైస్లో. స్టార్ట్ చేద్దాము విత్ Georgette frocks. సో ఇవి చూస్తున్నారు కదా, మంచి డ్యూయల్ షేడ్లో వచ్చాయి. పైన గ్రే కలర్ తీసుకున్నారు అండ్ కింద బ్లాక్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా heart shape and also dots. Front మనకి బోట్ నెక్, బ్యాక్ సైడ్ కూడా చిన్న కీ హోల్ వచ్చేస్తుంది ఇలాగా. And also hands, open hands వచ్చాయి దీనికి. సో కలర్ బాగుంది అండ్ చాలా ట్రెండీగా ఉంటుంది వేసుకుంటే. సింగిల్ పీస్ లాగా క్యారీ చేయొచ్చు without legging. Only at six ninety nine rupees. Six ninety నైన్లో మనకి ఫుల్ స్టిచ్చింగ్ అండ్ ఫ్యాబ్రిక్ మొత్తం వచ్చేస్తుందండి. సో నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఆల్సో ఇది షాప్ కూడా రావచ్చు మీరు ఇన్ కేస్ ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు. ఇది గ్లోబల్ ఎడ్జ్ స్కూల్ అండి, కేపీహెచ్బీ రోడ్ నెంబర్లో ఉంటుంది. గ్లోబల్ ఎడ్జ్కి రాగానే పక్కనే మీకు ఇక్కడ శ్రీ డిజైనర్ బొటిక్ అని బోర్డు క్లియర్గా ఉంటుంది. ఆ బోర్డులో ఉన్నటువంటి షాపే. ఇన్ కేస్ మీకు షాప్ ఏమైనా క్లోజ్ ఉన్నా కూడా నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు వచ్చేస్తారు. ఇది వచ్చేసి నెక్స్ట్ దాంట్లోనే సేమ్ డిజైన్లోనే కలర్ వేరు, light blue and royal blue colour combination. So colour చూసే ముందు అట్రాక్ట్ అయిపోతాము, అంత బాగుంది. Only six ninety nine rupees. ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లోనే వస్తాయి, మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు సైజ్ అనేది. సో మనకి లోపల ఖర్చు ఉంటుంది, నేను మీకు అది కూడా ఒకసారి చూపించేస్తాను. సో ఇది ఖర్చు అండి, మనకి ఇలా లైన్స్ లైన్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటాయి. అండ్ హ్యాండ్స్ దీనికి కూడా ఇలా ఓపెన్ ఓపెన్ హ్యాండ్స్ ఇచ్చారు, రఫల్ అని కూడా అనుకోవచ్చు మనం. బ్యాక్ అయితే ఓపెన్ వస్తుంది, చిన్న డ్రాప్, కాటన్ లైనింగ్ తోటి స్టిచ్ చేశారు. అండ్ దీనికి కూడా కింద ఫ్రిల్స్ వస్తాయి, వన్ లేయర్ లోపల లైనింగ్ ఉంటుంది, ఖర్చులు ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ లెంత్ కావాలన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా price only six ninety nine rupees, shipping extra ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్ చేస్తారు. అండ్ ఇది కొంచెం ఎథనిక్ స్టైల్లో ఫ్రాక్, మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వచ్చేస్తుందండి, కలంకారీ స్టైల్లోనే మొత్తం ఇదంతా కూడాను. అండ్ కింద బార్డర్లో చిన్న సీక్వెన్స్ ఇచ్చారు, sequence and also border, zari border, blue colour, బ్లూకి పైన మనకి పింక్ షేడ్లో వచ్చేస్తుంది యోక్ పార్ట్ అంతా కూడాను with short sleeves, short sleeves and back side drop pot neck. ఇది కూడా price only at six ninety nine rupees. And మనం ఇందాక చూసినటువంటి రాయల్ బ్లూ ఆ దాంట్లోనే కలర్ వేరియేషన్ ఇది, mehndi green, yellow and mustard shade వచ్చేస్తుంది, mango yellow, lemon yellow and green colour. మంచి కలర్ కాంబినేషన్. సో వేసుకోగానే కూడా ఒక టూ టోన్స్ కనిపిస్తాయి మన బాడీలో. Only six ninety nine rupees.
And next one, so ఇది చాలా డిఫరెంట్గా అయితే డిజైన్ చేశారు. సో యోక్ పార్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారు. వి స్టైల్లో తీసుకున్నారు నెక్ అనేది. అండ్ కొంచెం హై నెక్ వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్. కింద బార్డర్ జరీ బార్డర్ ఉంటుంది. కాటన్ లైనింగ్ యూస్ చేస్తారు. కింద కూడా క్రేప్ లైనింగ్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ ఇది. ఇందాక మనం చూపించినటువంటి ప్యాటర్న్స్ అయితే మాత్రం త్రీ బై ఫోర్త్ వస్తాయి. ఇది long frock, six ninety nine rupees again. Next pattern Kalamkari. ఇలా హట్స్ ఇవన్నీ వస్తాయండి, హట్స్, డాల్స్. సో ఒక విలేజ్ థీమ్ ఉంటుంది చూడగానే కూడా. అండ్ ఆల్సో సెల్ఫ్ లైన్స్ వస్తాయి all over. Open hands again, కింద frills. Only six ninety nine rupees. ఇది కూడాను అంతే సేమ్ డిజైన్లోనే, కాకపోతే కలర్ వేరు, బ్యాక్గ్రౌండ్ కలర్ మారుతోంది, కొంచెం క్రీమీ షేడ్ వస్తుంది అనమాట. ఇలా వాటా వీట్ ఉంటుంది కదా, సో ఆ కలర్ వచ్చింది ఎగ్జాక్ట్లీ మనకి. అండ్ ఇవి వచ్చేసరికి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో ఆర్గాన్జా డ్రెస్సెస్ ఇవి. వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ అండి, అంటే బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి. సో మనం పెట్టేటువంటి రూపాయికి వర్తీగానే ఉంటుంది, క్వాలిటీ కూడా మనం పెట్టే రూపాయికి అలానే వచ్చేస్తుంది. సో ఇదైతే చూసారు కదా, మంచి ఫ్రిల్స్ వచ్చాయి ఇక్కడ. ఫ్రిల్స్ అండ్ ఆల్సో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఫ్లోరల్లో వచ్చేస్తుంది. ఫ్రిల్స్ ఇక్కడ కూడా వచ్చాయి, లోపల సాటిన్ లైనింగ్ తీసుకున్నారు. ఇలా ఉంటుంది ఫ్రాక్. హ్యాండ్స్ కూడా ruffle sleeves, one layer ruffle తీసుకున్నారు. సో ఇవి కూడా ప్రైస్ వచ్చేసరికి eight fifty eight fifty rupees ఇవి మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో ఉన్నవి మాత్రం ఎయిట్ ఫిఫ్టీ ఉంటాయి. సో నెక్స్ట్ వెరైటీస్ కూడా చూపిస్తాను. ఇది ఆరెంజ్ ఫ్యాబ్రిక్, ఆరెంజ్ కలర్లో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి వైట్. వైట్ అండి, చూసారు ఎంత బాగుందో వైట్ కలర్లో. మొత్తం కూడా మంచి ఫ్లవర్స్ వచ్చేసాయి. కింద కూడాను వన్ లేయర్ ఆఫ్ ఫ్రిల్స్ వచ్చాయి. అండ్ ఆరెంజ్లోనే ఫ్లోరల్స్ మారుతుంది, కలర్ మారింది అనమాట. ఇవన్నీ ఫ్లవర్స్ వచ్చాయి కదా, అవన్నీ కూడా కలర్ మారాయి. ఓపెన్ హ్యాండ్స్ అగైన్ వైన్ కలర్లో కిందంతా ఫ్లవర్స్ వచ్చాయి. ఓపెన్ హ్యాండ్స్ బాగుంది. సో ఏ ఫెయిర్ అంటే ఏ టెక్స్చర్ ఉన్న వాళ్ళు కూడాను సూట్ అయిపోతుంది. ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగా సెట్ అవుతుంది. That sunflower షేప్లో వచ్చాయి ఫ్లవర్స్ కూడాను. బ్యాక్ ఫ్రంట్ సేమ్ వస్తుంది. మీరు లెంత్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, బట్ ఈ లెంత్ ఇది వచ్చేసరికి నీ కన్నా కిందకు వస్తుంది, యాంకిల్ కన్నా పైకి ఉంటుంది. Only eight fifty rupees price. మీ వీళ్ళే ఓన్ స్టిచ్చింగ్, ఫ్యాబ్రిక్ సోర్సింగ్ అంతా వీళ్ళే కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారు. అదే సోర్సింగ్ ఒకరు అండ్ ఇంకొకరికి స్టిచ్చింగ్ ఇస్తే మాత్రం ఈ ప్రైస్కి రాదు. అండ్ నెక్స్ట్ వన్, ఇది అగైన్ జార్జెట్లో వచ్చేస్తుంది. జార్జెట్లో క్రింద ఫ్రిల్స్ డిజైన్, యోక్ పార్ట్లో వచ్చేసరికి కీ హోల్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మనకి వన్ వన్ కీ హోల్ వస్తుంది. Georgette fabric.
అగైన్ ఇది కూడాను సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి దానికి. అండ్ ఇది వచ్చేసరికి ఓన్లీ ఫర్ కిడ్స్ అండి, స్పెషల్గా డిజైన్ చేసింది కిడ్స్ కోసం అనేసి. ఇదేంటంటే పెప్లం స్టైల్లో తీసుకున్నారు. కింద మనకి మొత్తం వీవింగ్లో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇలా పెప్లం తీసుకున్నారు, ఫ్రిల్స్ ఫ్రిల్స్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ అగైన్ బుట్ట చేతులు, చాలా బాగుంటుంది వేసుకున్నా కూడాను. చూసారా? ఇది వచ్చేసరికి price six ninety nine rupees again. పిల్లలకి ఓన్లీ వన్ డిజైన్ ఉంది, కస్టమైజ్డ్ పీసెస్. సో మీకు ఏమైనా స్టిచ్చింగ్ కావాలి అనుకున్నా కూడాను అండ్ ఇలాంటి మోడల్స్ ఏమైనా కావాలన్నా కూడా మీరు వాళ్ళని రీచ్ అవ్వచ్చు. సో ఒక శారీ ఉంది, అది చూద్దాం మనం ఇప్పుడు. సో నెక్స్ట్ చూస్తున్నామండి మనం, ఇది టిష్యూలో చూస్తున్నాం అనమాట. టిష్యూ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ ట్రెండింగ్లోనే ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా ట్రెండింగ్లోనే ఉంది. దీనికి ఏంటంటే చిన్న గొట్టపత్తి లేస్ తోటి హైలైట్ చేశారు. మినిమల్ బడ్జెట్ పెట్టే వాళ్ళకి, సో సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి సమోసా లేస్ తోటి హైలైట్ చేశారు. శారీ అంతా మనకి ఇలానే వచ్చేస్తుంది ప్లెయిన్లో. This is the sari, మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఏంటంటే చికెన్ కర్రీ స్టైల్లో తీసుకున్నారు, ఇలా వస్తుంది. This is the blouse. So మనకి ఫ్రంట్ విత్ కప్స్ ఇచ్చారు, ప్రిన్సెస్ కట్లో వస్తుంది. అండ్ నెక్ ఇది, హ్యాండ్స్ కూడా చూసారా ఈ విధంగా ఉంటుంది. కట్ వర్క్ స్టైల్లో ఇచ్చేసారు, గోటపత్తి లేస్తో హైలైట్ చేశారు. బ్యాక్ ఇలా ఉంటుంది. సో దీనికి సైడ్ జిప్ ఇచ్చారు. సో ఓపెన్ ఎక్కడ అనుకుంటే ఇక్కడ సైడ్ వస్తుంది. మొత్తం సెట్ ఇది. సో ఇది కూడాను అండి so most most lowest prices అనే చెప్పచ్చు. Only six ninety nine rupees. Blouse, sari, lace మొత్తం స్టిచ్ చేసి ఇస్తున్నారు ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్కే. సో మీరు ఇన్ కేస్ దగ్గరలో ఉంటే అయితే విజిట్ చేయమని చెప్తాను. విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి, చెక్ చేసుకోండి, తర్వాత పర్చేస్ చేసుకోండి. So most six ninety nine rupees ఉన్నాయి. ఆర్గన్జా అవి మాత్రమే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. అవి కూడాను వర్ది అనే చెప్పాలి ఆ ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్కి. సో విజిట్ చేయండి, గ్లోబల్ ఎడ్జ్ స్కూల్కి నియర్ బై ఉంటుంది, కేపీహెచ్పి.